ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవలే ముగిసిన పోలింగ్లో 81% ఓటింగ్ జరిగిన విషయం తెలిసిందే. 2019 సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఇది కాస్త ఎక్కువే. ఇకపోతే ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతుందని నేతలు సైతం ఆందోళనకు గురవుతున్నారు. ఇకపోతే pawan kalyan గారు గత ఎన్నికల్లో పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయారు. ఈసారి pithapuram నియోజకవర్గం నుంచి బరిలోకి దిగారు pawan kalyan గారు. ఈసారి ఎలాగైనా గెలిచి చట్టసభలో అడుగుపెట్టడానికి pawan kalyan గారు చేయని ప్రయత్నం లేదు. దాదాపు 90,000కు పైగానే కాపు ఓటర్లు నియోజకవర్గంలో ఉండడంతో పవన్ అక్కడి నుంచి పోటీ చేశారు. pawan kalyan కోసం తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా కదిలి వచ్చి ఆయన కోసం ప్రచారం చేయడం జరిగింది. టీడీపీ శ్రేణులు కూడా సహకరించడంతో పవన్ గెలుపు ఈజీగా అంతా భావిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే pawan kalyan గారి pithapuram గెలుపుపై మరోవైపు సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు pawan kalyan ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఖచ్చితంగా విజయ డంకా మోగిస్తారు. అసెంబ్లీలో తన స్పీచ్ కోసం నేను ఎదురు చూస్తున్నాను. pithapuramలో నా తమ్ముడి గెలుపు 100% పక్కా. నేను జూన్ 4న pithapuram వస్తా, నా తమ్ముడి విజయాన్ని ఆస్వాదిస్తా అంటున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే.